నమస్కారమ్మా.
నమస్కారం.
ఈరోజు మనము తొంభై పదాలు, ఏమి ఇవన్నీ సరళ పదాలే, రెండు అక్షరాల సరళ పదాలు.
పదాలు.
వీటిని నేర్చుకుంటున్నాం కదా ఉదయం నుంచి మనము. ఇప్పుడు నేను వీటిని నేను చదువుతాను, నెక్స్ట్ మీరు కూడా అదే విధంగా చదవాలి, సరేనా?
సరే సార్.
ఎలా రాగంగా పలుకుతానో ఆ విధంగా పలకాలి అక్షరాన్ని, సరేనా?
సరే సార్.
అల,
అలా, అర,
అర, ఆట,
ఆట,
ఆశ,
ఆశ,
ఆడ,
ఆడ, ఆన,
ఆన, ఆవ, ఇల, ఇక, ఇట, ఈక, ఈగ,
ఆవ, ఇల, ఇక, ఇక, ఈక, ఈగ,
ఈత, ఈశ, ఈల, ఈట,
ఈత, ఈశ, ఈల, ఈట, ఉమ, ఉప, ఉష, ఊద, ఊక, ఊట, ఊర, ఊహ, ఎద, ఎడ, ఎల, ఎర, ఎక, ఏట, ఏడ, ఏల, ఐన, ఐస, ఐల, వర, ఒక, ఓడ, ఓర, ఔన, ఔర, కల, కడ, కథ, కథ, గద, గడ, చద, చడ, చక, జర, జడ, జత, జన, జల, డగ, ఢ.
ఉమ, ఉప, ఉష, ఊడ, ఊక, ఊట, ఊర, ఊహ, యద, ఎడ, ఎల, ఎర, యక, ఏట, ఏడ, ఏల, ఐన, ఐస, ఐల, వర, ఒక, ఓడ, ఓర, ఔన, ఔర, కల, కడ, కథ, కథ, గద, గడ, చద, చడ, చక, జర, జడ, జత, జన, జల, డగ, ఢమ. ఇది మహాప్రాణాక్షరం ఢ, సరేనా? తల, తడ, తన, తమ, తక, తహ, దడ, దబ, ధన, దగ, దయ, నగ, నట, నర, నవ, నస, పక, పగ, పట, పంచ, పద, పర, పస, పళ, ళ, పళ, బర, బడ, బస, బట, మగ, మఠం.
తల, తడ, తన, తమ, తక, తహ, దడ, దబ, ధన, దగ, దయ, నగ, నట, నర, నవ, నస, పక, పగ, పట, పంచ, పద, పర, పస, ఫల, ఇల, ఫల, బర, బడ, బస, బట, మగ, మఠం.
ఇది కూడా మహాప్రాణాక్షరం ఠ. మఠం, మతం, మదం, మన.
మఠం, మతం, మదం, మన.
ఈ లాస్య నువ్వు చదువుమా.
అల, అల,
చదువుకుంటురా. అర,
అర, ఆట, ఆట,
ఆశ,
ఆశ ఆడ
ఉమ్. ఆన,
ఆన
ఆవ, ఉమ్.
ఆవ ఈ ఇలా ఈక
ఇలా, ఇక. నెక్స్ట్ నువ్వమ్మ.
ఈట
పిల్లలు సైలెంట్గా ఉండాలి. నువ్వు చదువు.
ఈత ఇట ఇట ఇక ఇక
ఇట, గట్టిగా చదువు. ఈగ, ఉమ్.
ఈగ ఈత ఈత ఇక
ఉమ్. ఉమ్. ఈశ,
ఈశ ఈల ఈల ఈత
ఆ, చదువు.
ఉ మా
ఆ.
ఉప ఉప ఉష ఉష.
ఉప, ఆ. ఉష.
సార్ నాకు సార్ సార్.
గజేంద్ర నువ్వు చెప్పునానా చదువు.
ఉడా ఊడ ఊక ఊట ఊర ఊస ఊహ ఏద ఏడ ఏల ఎల ఏర ఏక ఎక.
ఓడ, ఊహ, ఉమ్. యద, ఎలా, ఉమ్. యక. Very good. Next Nani నువ్వు చదువు.
ఏట ఏడ ఏల అయినా ఐస ఐల ఓడ ఒక ఓడ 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 అవు అయినా అవునా.
ఓరా, అవునా. Very good. నివిన్య నువ్వు చదువుమా.
ఔర కల కడ కథ గద గడ చద చడ చక జర జడ జత.
వెరీ గుడ్ తల్లి, చాలా చక్కగా చదివినావు.
జర
రూపిణి నువ్వు చదువుమా.
జన జల దగ దమ తాళ తడ తాన తామ తమ తక తష తహ
తమ, ఉమ్. ఉమ్. తహ. ఉమ్.
దడ దడ దబ.
ఉమ్. Very good. Next Kanishka నువ్వు చదువుమా.
ధన దగ దయ నగ నట నర నవ నస పల పక పగ పట పంచ.
వెరీ గుడ్ తల్లి. నిత్య చదువుమా.
పద పార పాస
ఫళ,
ఫల బార బర బాడ
బర, బాడా కాదు బడా.
బడ బాస బాత బట్ట మగ మా మటం మటం మఠం మతం మత.
ఉమ్. ఉమ్. భట, ఉమ్. ఉమ్. మఠం, ఉమ్.
మదం మన.
వెరీ గుడ్, చాలా చక్కగా చదివింది పాప. పిల్లలు, వీళ్ళ క్లాప్స్ కొట్టండి ఒకసారి. క్లాప్స్.